రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ టూర్కి వెళ్ళడం అయితే జరిగింది. ఈ ఢిల్లీ టూర్ అనేది పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వెళ్ళారు అని చెప్పేసి రాజకీయ వర్గాల్లో చర్చలు అయితే బాగా నడుస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఢిల్లీలో పవన్ కళ్యాణ్ యొక్క craze, deputy C M Pawan Kalyan గారి యొక్క క్రేజ్ అనేది తీవ్ర స్థాయిలో పెరిగిపోయిందనమాట. ఒకప్పుడు అపాయింట్మెంట్ ఇవ్వడానికి కూడా సిద్ధపడని నేతలు ఎవరైతే అమిత్ షా ఉన్నారో, నరేంద్ర మోడీ ఉన్నారో, అలాగే కేంద్ర మంత్రులు ఉన్నారో, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్తే వాళ్ళందరికీ అపాయింట్మెంట్ ఇస్తున్నారన్నమాట. వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ గారికి అపాయింట్మెంట్ ఇస్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఒక ఎన్నిక తర్వాత, అలాగే రీసెంట్గా మహారాష్ట్ర ఎన్నికల్లో ఎక్కడెక్కడైతే పోటీ చేస్తారో అక్కడ గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి స్థాయి అనేది మరొక స్థాయికి వెళ్ళిందనమాట. అందులో భాగంగానే ఆయన నరేంద్ర మోడీ గారిని, అలాగే ఉపరాష్ట్రపతి, అలాగే అశ్విని వైష్ణవ్ గారిని, పీయూష్ గోయల్, అంటే ఎవరెవరైతే కీలకమైన క్యాబినెట్ మంత్రులు ఉంటారు కదా, వాళ్ళందరినీ కలిసి రాష్ట్రానికి రావాల్సిన నిధులు రాష్ట్రానికి సమకూర్చడంతో పాటు వివిధ రకాల మినిస్టర్స్కి, అంటే మన తెలుగు రాష్ట్రాల ఎన్డీఏ కూటమికి సంబంధించిన మినిస్టర్స్ అంటే ఎంపీలు ఉంటారు కదా, మెంబర్ ఆఫ్ పార్లమెంట్, వాళ్ళందరికీ విందు కూడా పవన్ కళ్యాణ్ ఏర్పాటు అయితే చేయడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఢిల్లీ వెళ్ళారు అంటే, ఒకటి రాష్ట్రానికి నిధులు కావాలి. ఎందుకంటే ప్రజలు మమ్మల్ని మేము నమ్మి అధికారం ఇచ్చారు కాబట్టి ఎలా అయినా నిధులు తెచ్చుకోవాలి. నిధులు తెచ్చి ఈ ఐదు సంవత్సరాలు ఎంత కొంత డెవలప్మెంట్ చేస్తే నెక్స్ట్ ఎన్నికల్లో మళ్ళీ గెలవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇప్పుడున్న అవకాశాన్ని మంచిగా వినియోగించుకోకపోతే, ఈ ఐదు సంవత్సరాలు ఎలాంటి డెవలప్మెంట్ చేయకపోతే తర్వాత ప్రజలు మాకు అధికారం ఇవ్వరు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలుసు. అందులో భాగంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఎంత వీలైతే అంత ఆయనకి ఇచ్చిన శాఖకు కానీ ఏపీకి కానీ నిధులు సమకూర్చాలి అని చెప్పేసి అందులో భాగంగా పర్యటన జరిగింది. ఇంకొకటి ఏంటి అంటే రాజకీయ కారణాలు. పవన్ కళ్యాణ్ గారు రీసెంట్గా మహారాష్ట్ర ఎన్నికలు ప్రచారం చేసిన తర్వాత మహారాష్ట్రలో పూర్తి స్థాయి విజయం దక్కిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు జాతీయ స్థాయి నాయకుడిగా ఎదుగుతున్నారు అనమాట. ఎందుకు అంటే ఆయన జాతీయ స్థాయిలో జాతీయ స్థాయిలో వినియోగించుకోవాలని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం భావిస్తుంది అనమాట. అందులో భాగంగానే ఆయన జాతీయ స్థాయి నాయకుడిగా అయ్యేందుకు అలాగే ఇన్ఫ్లుయెన్స్ అనమాట. ఎవరెవరైతే పెద్ద పెద్ద నాయకులు ఉంటారు కదా, ఎంపీలతో కేంద్ర మంత్రులతో మంచి సన్నిహిత సంబంధాలు ఏర్పరచుకుంటే ఇన్ఫ్లుయెన్స్ పెరుగుతుంది. ఆ ఇన్ఫ్లుయెన్స్ వల్ల జాతీయ స్థాయి నాయకుడిగా కావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళందరికీ విందు, వాళ్ళతో మంచి సన్నిహిత సంబంధాలు ఏర్పరచుకుని ఒక గ్రేట్ లీడర్గా ఎదగాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు భావిస్తున్నారు. అయితే మనకు వస్తున్న వార్త ప్రకారం ఏంటి అంటే నాగబాబు గారికి రాజ్యసభ సీటు ఇవ్వటం కోసమే ఇదంతా జరుగుతుంది అని చెప్పేసి ఒక వార్త అయితే నడుస్తుంది. కాకపోతే దీనిని మాత్రం నాగబాబు గారే ఖండించడం జరిగింది. ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ గారు పరపతి అనేది, ఆయన యొక్క స్థాయి అనేది ఎన్నికల తర్వాత వేరే లెవెల్కి వెళ్ళిపోయింది. అలాగే పిఠాపురం నియోజకవర్గానికి కావాల్సిన రైల్వేకి సంబంధించిన నిధులు కానీ, పిఠాపురం నియోజకవర్గంలో కొన్ని కొన్ని రైళ్లు ఆగవు, అక్కడ స్టే కావన్నమాట. అయితే అక్కడ కొన్ని కొన్ని మెయిన్ రైళ్ళకి ఆగాలి అని చెప్పేసి ఆయన ఒక పిటిషన్ కూడా కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారికి ఇవ్వడం జరిగింది. ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ గారు తనకిచ్చిన అధికారం ఆ అధికారంతో ప్రజలకు ఎంతో కొంత మంచి చేయాలని అయితే భావించడం జరుగుతుంది. అందులో భాగంగా ఆయన ఈ పర్యటనలు అయితే చేయడం జరుగుతుంది. ఈ యొక్క అంశం మీద మీ యొక్క అభిప్రాయం అయితే తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.